కూష్మాండ దేవి సృష్టి శక్తి పరిచయం. నవరాత్రి ఉత్సవంలో నాలుగో రోజున ఆరాధించే దేవత కూష్మాండ మాత. ఆమెను సృష్టికర్త, ఆదిశక్తి, జగత్తు ఆవిర్భావకరిత్రి అని శాస్త్రాలు వివరిస్తాయి. కు అంటే కొంచెం, ఉష్మ అంటే ఉష్ణం లేదా శక్తి, అండ అంటే బ్రహ్మాండం. అంటే స్వల్ప హాసంతోనే ఉష్ణాన్ని ప్రసరింపజేసి బ్రహ్మాండాన్ని సృష్టించిన శక్తి అంటే కూష్మాండదేవి. ఈ రూపంలో మాతకు ఎనిమిది చేతులు ఉంటాయి. ఆయుధాలుగా కమండలం, ధనుస్సు, బాణం, పద్మం, అమృతకలశం, జపమాల, గద, చక్రం ధరించి ఉంటుంది. సింహ వాహనంపై దర్శనమిస్తుంది. ఆమె రూపం శాంతకరమైనది, కాంతివంతమైనది, సృష్టి శక్తితో నిండినది. ఆమెను ధ్యానించే భక్తులు ఆరోగ్యం, ఆయురారోగ్యం, సకల శుభాలు పొందుతారని పురాణాలు చెబుతాయి. సృష్టి ఆరంభం అంధకారమే విశ్వం. ప్రాచీన కాలంలో సమస్తం ఒక అసీమమైన చీకటిలో మునిగిపోయింది. అగ్ని లేదు, జలం లేదు, వాయువు లేదు, భూమి లేదు. కేవలం శూన్యం మాత్రమే పరచి ఉంది. ఆ శూన్యంలో ఎటువంటి కదలిక లేదు. దేవతలు, పితృగణాలు, మానవులు, జంతువులు, వృక్షాలు, పర్వతాలు, నదులు ఏవీ లేవు. సమస్తం ఒక గాఢమైన నిర్జీవ నిశ్శబ్దం. ఆ సమయంలో ఆ శూన్యంలో నుండి ఒక ప్రకాశ కిరణం వెలువడింది. ఆ ప్రకాశమే ఆదిశక్తి, ఆదిపరాశక్తి రూపిణి కూష్మాండ. ఆమె ఒక దివ్య హాసం చేసింది. ఆ చిన్న హాసంతోనే అంధకారాన్ని చెరిపివేసే అపార కాంతి వ్యాపించింది. ఆ కాంతి నుండి సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, అగ్ని, జలము, వాయువు సృష్టించబడ్డాయి. బ్రహ్మాండ సృష్టి. కూష్మాండ మాత తన అండ రూపమైన సృష్టిశక్తితో మొదటగా బ్రహ్మాండాన్ని అండాకారంలో సృష్టించింది. ఆ అండం లోపల చతుర్ముఖ బ్రహ్మను ఉంచింది. బ్రహ్మకు సృష్టి బాధ్యత ఇచ్చింది. విష్ణువుకు పోషణ బాధ్యత అప్పగించింది. మహేశ్వరుడికి లయకార్యం అప్పగించింది. ఈ ముగ్గురినే త్రిమూర్తులుగా నిర్మించింది. తర్వాత ఆమె తన శక్తితోనే నాలుగు విధాలైన సృష్టి ఆరంభించింది. స్వేదజ చెమట ద్వారా పుట్టినవారు, అండజ గుడ్డ ద్వారా పుట్టినవారు, జరాయుజ గర్భం ద్వారా పుట్టినవారు, ఉద్భిజ్జ భూమి నుండి మొలిచినవారు. ఇలా జలచరాలు, స్థలజాలు, ఆకాశజాలు, వృక్షాలు, పర్వతాలు, నదులు అన్నీ పుట్టుకొచ్చాయి. ఆమె కాంతి నుండి సూర్యుడు ఉద్భవించాడు. అందుకే సూర్యుని లోపల కూడా మాతే నివసిస్తుందని శాస్త్రాలు చెబుతాయి. సూర్యమండలంలోని అపార ఉష్ణం, కాంతి, జీవశక్తి అన్నీ కూష్మాండ దేవి ప్రసాదమే. దేవతల స్తుతి. సృష్టి పూర్తయ్యాక దేవతలు కూష్మాండ దేవిని స్తుతిస్తూ ఇలా అన్నారు. ఓ జగజ్జనని, నీ వల్లే ఈ విశ్వం నిర్మితమైంది.
నీ చిరునవ్వు వల్లే అంధకారం తొలగిపోయింది. నీ ఆశీర్వాదంతోనే జీవరాశులు జీవిస్తున్నాయి. దేవి హాసం చేసిన ప్రతిసారీ నూతన శక్తి ప్రవాహం ఉద్భవించింది. ఆ శక్తి వల్ల ఋతువులు, కాలప్రవాహం, దినరాత్రులు, పంచభూతాలు ఏర్పడ్డాయి. మునుల రక్షణ. ఒకసారి హిమాలయ ప్రాంతంలోని మునులు తీవ్రమైన తపస్సు చేస్తున్నారు. వారిని భయపెట్టడానికి అసురులు అగ్నిజ్వాలలు, తుఫానులు సృష్టించారు. మునులు భయంతో తపస్సు విరమించబోతుండగా వారు కూష్మాండ మాతను ప్రార్థించారు. మాత సింహ వాహనంపై ప్రత్యక్షమై తన దివ్యకాంతితోనే అంధకారాన్ని, అసురుల మాయలను చెరిపేసింది. అసురులు ఆ కాంతిని తట్టుకోలేక భూమిలో కలిసిపోయారు. మునులు సురక్షితంగా తపస్సు కొనసాగించారు. ఆ తపస్సు ఫలితంగా మానవజాతికి అనేక శాస్త్రాలు, ఔషధాలు, విద్యలు లభించాయి. సూర్యమండలాధిపతి. కూష్మాండ దేవిని సూర్యమండల మధ్య నివసించే శక్తిగా భావిస్తారు. ఆమె లేకపోతే సూర్యకాంతి ఉండదు, సూర్యశక్తి పనిచేయదు. సూర్యుడు తన ఉష్ణం, కాంతిని విరజిమ్ముతున్నది నిజానికి దేవి ప్రసాదమే. అందుకే కూష్మాండ దేవిని స్మరించే వారికి ఆరోగ్యం, శక్తి, ఉత్సాహం ఎప్పటికీ లభిస్తాయి. భక్తి ప్రయోజనాలు. కూష్మాండ దేవిని ఆరాధించిన వారికి ఆరోగ్య శక్తి లభిస్తుంది, ఆయుర్దీర్ఘ్యం లభిస్తుంది, అశుభాలు, వ్యాధులు తొలగుతాయి, ఉద్యోగ, వ్యాపారాలలో అభివృద్ధి వస్తుంది, మానసిక శాంతి కలుగుతుంది. ఆమెను స్మరించినవారు భయరహితులు, ధైర్యవంతులు, సృష్టి శక్తితో నిండినవారు అవుతారని మార్కండేయ పురాణం చెబుతుంది. పూజా విధానం. నవరాత్రిలో నాలుగో రోజున భక్తులు నారింజ రంగు వస్త్రధారణ చేస్తారు. మాతను సింహవాహనంపై ఆరాధిస్తారు. ఓం దేవి కూష్మాండాయై నమః అనే మంత్రాన్ని జపిస్తారు. తెల్ల పువ్వులు, బెల్లం, కొబ్బరి నైవేద్యం సమర్పిస్తారు. భక్తిపూర్వకంగా కూష్మాండ మాతను ప్రార్థించిన వారి సంకల్పాలు నెరవేరతాయి. తాత్పర్యం. కూష్మాండ దేవి రూపం మనకు చెప్పే తాత్పర్యం: చిన్న చిరునవ్వుతోనే గొప్ప సృష్టి సాధ్యమవుతుంది. మనలోని చీకటి, నిస్సత్తువ తొలగిపోవడానికి అంతర్గత ఆనందం కావాలి. మానవ జీవితం సృష్టి యాత్ర. అందులో శక్తి, సానుకూలత, ధైర్యం అవసరం. కూష్మాండ మాతను స్మరించడం ద్వారా మన లోపలి ఆత్మశక్తి మేల్కొంటుంది. ముగింపు. కూష్మాండ మాతే సృష్టి ఆది మూలం. ఆమె చిరునవ్వుతోనే బ్రహ్మాండం పుట్టింది. ఆమె శక్తితోనే సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, జీవరాశులు, కాలప్రవాహం కొనసాగుతున్నాయి. నవరాత్రిలో ఆమె ఆరాధన మనలోని ఆరోగ్యం, ఉత్సాహం, సృజనాత్మకతను పెంపొందిస్తుంది. భక్తుడు ఎల్లప్పుడూ కూష్మాండ మాతను స్మరించుకుంటే శరీర బలము, మనోబలము, ఆత్మబలము మూడూ కలిసి వస్తాయి. అందుకే సృష్టి శక్తి స్వరూపిణి కూష్మాండ మాతను శాశ్వతంగా ఆరాధించాలి.